వర్కర్ మీదే దీన్ని రన్ చేద్దాం అనుకుంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్ అండి. నష్టపోవడానికి మొదటి మెట్టు అదే నేను చెప్తానండి. నేను చేస్తే అలా చేయాలనే లేదంటే మానేయాలన్నట్టుగానేనండి.
ఓకే,
పచ్చగడ్డి ఎండుగడ్డి మీదే సిక్స్ సిక్స్ లీటర్స్ అవుతాయండి గేదెలు.
అవుతున్నాయి
Ninety five to hundred litres per day. అంటే మార్నింగ్ కొంచెం ఎక్కువ ఇచ్చి సాయంత్రం ఒక హాఫ్ లీటర్ అట్లా తగ్గిన జనరల్.
పర్ డే తగ్గినాము.
కొత్తగా పెట్టే వాళ్ళకి సజెషన్ ఏంటంటే అండి, మిల్కింగ్ టైంలో మనం కంపల్సరీగా మనం ఉండాలి, మన ఎదుట మిల్కింగ్ అవ్వాలి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన Telugu Raithanna ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే మనకి రైతు అయితే ఇక్కడ గేదెలు కొనుగోలు చేశారు. ఎట్లా ఉన్నది ఫామ్ అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
అందరికీ నమస్తే అండి, నా పేరు షరీఫ్ అండి, మాది రాజమండ్రి. నేను ఇక్కడ మన నావారంలో నేను dairyfarm అనేది పెట్టడం జరిగిందండి. నేను కొత్తగా dairyfarm స్టార్ట్ చేశాను. అయితే తొమ్మిది గేదెలు అయితే కొనుగోలు చేశానండి. ఇవాళకి ఫిఫ్టీ డేస్ ఇంచుమించుగా అవుతుందండి. అన్ని గేదెలు కూడా బాగున్నాయండి, చెప్పింది చెప్పినట్టే ఉంది. ఒక రెండు గేదెలు కొంచెం ఏదో మధ్యలో ఇబ్బందిగా అనిపిస్తే వాళ్ళు ఇచ్చిన టైం లైన్లో వాళ్ళకి చెప్పడం జరిగితే ఒక ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు మార్చడం అనేది జరిగింది. ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వేరే చోట అయితే ఆ రకంగా జరగకపోయి ఉండొచ్చు, నేను నష్టపోయి ఉండొచ్చు కూడా. కానీ ఆ ఒక విషయంలో నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎక్కడా మోసపోలేదు, ఇబ్బంది పడలేదు అని అనిపించిందండి. ఇవాళ తొమ్మిది గేదెలు కూడా పాలిస్తాయండి, అన్నీ కూడా ఇబ్బంది లేదు. పూటకొచ్చి ఎంత లేదన్నా ఒక యాభై లీటర్లు పాలు అవుతాయండి తొమ్మిది గేదెల మీద.
సార్, ఈ రంగంలోకి రాకముందు మీరు ఏం చేసేవారు సార్?
నేను ఐటీలో ఉన్నానండి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని.
ఓకే,
వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ మీద వచ్చానండి. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల సరేలే బెంగళూరు నుంచి రాజమండ్రి ఫ్యామిలీతో ఉందాం కదా అని రీలొకేట్ అయిన తర్వాత ఇది పెడితే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఫ్యామిలీ సపోర్ట్ వల్ల కూడా నాకు సరే పెట్టు చేయాలనుకున్నాడు తప్పులేదు అనేసి అని అన్నారు. వ్యవసాయం చేయడం నాకు కొంచెం ఇంట్రెస్టే, ఇంకా సరే అని డైరీ ఫామ్లోకి దిగానండి.
మీకు అవగాహన ఉందా సార్ ఈ రంగంలోకి వచ్చే ముందు మీకు గేదెల గురించి?
ఈ రందులో అవగాహన అనేది లేదండి ముందు. ఫ్యామిలీలో కూడా ఎవరు రైతులు లేరు, నేనే స్టార్టింగ్ చెప్పాలంటే.
ఓకే, మీరే స్టార్ట్. ఓకే
అయితే సపోర్టు ప్లస్ ఏంటంటే జెన్యునిటీ, లక్కీగా చెప్పాలంటే లోరాజ్ డైరీ ఫామ్లో నాకు కొంచెం జెన్యునిటీ దొరికింది కాబట్టి ఇలా ఉన్న ఇలా మాట్లాడగలుగుతున్నానని కూడా చెప్పచ్చు నేను.
ఓకే
వేరే చోట అయితే నేను ఇంటర్వ్యూ కాదు కదా, ఏ విషయంలోని కూడా నేను పాజిటివ్గా చెప్పలేను.
ఓకే
అయితే వచ్చే ఇందులోకి వచ్చే ముందు అందరూ కూడా ఎందుకండి మీకు ఎక్కడ గేదెలు గమన ఇబ్బంది అయిపోతారు తెలియదు అది ఇది అని చాలా భయపెట్టారు. నేను ఎవరైతే కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తాను, చెయ్యండి, చేయడంలో తప్పులేదు. కానీ గేదెలు కొనుగోలు చేసే విధానంలో మాత్రం చాలా మీకు తెలుసుంటే ఇబ్బంది లేదు, తెలియపోతే మాత్రం ఎవరో ఒకళ్ళ ద్వారాగా మీరు చూసి తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళి కొనుగోలు కొనుగోలు చేసుకోవటం అనేది చాలా ఉత్తమం అని చెప్తాను. అదండి.
ఓకే, మీరు ఒక్కరు వెళ్ళారా సార్ కొనుగోలు చేయడానికి? మీ పక్కన ఎవరైనా తెలుసు?
నేను మా ఫాదర్ వెళ్ళామండి. ఇంకా తెలిసిన ఎవరినో ఒకరిని తీసుకెళ్తాం కాబట్టి మా అంకుల్ గారిని తీసుకెళ్ళాము.
తీసు ఓకే
అయితే కొంత అవగాహన ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఇచ్చేదాని వీళ్ళకున్న రెగ్యులర్ అనుభవ అనుభవానికి మనకి చాలా వ్యత్యాసం ఉంటుంది కాబట్టి వాళ్ళ మాట మీదే వెళ్ళానండి.
అవును సార్. ఇప్పుడు ఈ షెడ్ కొత్తగా వేసుకున్నారు కదా, ఎంత ఎంత ఖర్చు వచ్చింది సార్ ఈ షెడ్కి?
అవునండి. ఇది వచ్చి సుమారుగా ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షల దాకా అయిందండి. అంటే మన సొంతానికి చేయించుకున్నట్టుగా చేయించుకున్నాం కాబట్టి, కొంచెం హెవీగా చేయించుకున్నాం కాబట్టి ఒక సెవెన్ ల్యాక్స్ అయింది.
ఏడు లక్షలు. ఓకే. ఇదంతా ఇప్పుడు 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 పొడవు వెడల్పు ఎంత ఉంది సార్ అందాజా?
ఇది ముప్పై ఐదు అరవై అండి.
ముప్పై ఐదు అరవై, అరవై పొడుగు, ముప్పై ఐదు ఇది.
అవునండి.
ఓకే.
టెన్ బై టెన్ rooms తీసామండి.
దీంట్లో రూమ్స్
ఒక దానా రూమ్ తీసామండి. Ten by ten rooms రెండు తీసామండి.
okay రెండు తీశారు. ఓకే
అవునండి. నెక్స్ట్ ఏమో ఈ పక్కన ఇంకా నెక్స్ట్ కన్స్ట్రక్షన్లో నెక్స్ట్ బ్యాచ్ చేసినప్పుడు ఈ పక్కన వేద్దామని.
ఓకే. ఆ పక్క ఇప్పుడు ఈ buffaloes ఎన్ని ఈ లైన్లో ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం?
అవును.
ఈ
ఈ లైన్లో టెన్ టెన్ లెవెన్ పడతాయండి.
ఓకే టెన్ పది నుంచి పదకొండు అయితే ఈ సైడ్ పడతాయి.
అంటే అవునండి, హెవీ సైజ్ మూలన తొమ్మిది వేసామండి.
తొమ్మిది వేసారు. ఓకే,
ఇంకా గ్యాప్ ఉన్నది, వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు. ఓకే. ఇటు పక్క కూడా వేస్తానికి ప్లాన్ చేస్తున్నారు,
వేసుకోవచ్చు అండి. ఈ పక్కన కూడా ఒక ఇక్కడ దాకా పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. అంటే మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ పడతాయి కదా sir animals?
అవును, Twenty five animals ఈజీగా పడతాయండి.
Twenty five animals ఈజీగా పడతాయి మనకి. సిక్స్ అండ్ హాఫ్ అయింది అంతే.
అవునండి, six and half lakhs to seven lakhs అయిందండి.
ఓకే. ఈ ప్లానింగ్ అంతా మీరే చేసుకున్నారా సార్ ఇప్పుడు కొత్తగా?
ఇది ఓన్గా అయితే మన ప్లానింగ్ అని చెప్పుకోవాలండి.
మన ప్లాన్. ఓకే. మొత్తం చుట్టూ కూడా మనకి అంటే మ్యాట్స్ మ్యాట్స్
అంటే ఈ హైటు అది మనకు తెలియదు కానీ అది లోవరాజు వచ్చి చూసి ఇది ఇలా వేసుకుంటే కొంచెం గాలి వెలుతురు బాగుంటుంది నీకు అని చెప్పేసి సజెస్ట్ చేయడం వల్ల హైట్ పెంచుకున్నాం.
హైట్ పెంచుకున్నారు.
యాక్చువల్గా మనం ఇలా వేద్దాం అనుకున్నాం అండి. అలా వేసేటప్పుడు కొంచెం గాలి తక్కువ వస్తుంది, ఇలా వేసుకుంటే వేసవకాలంలో బాగుంటుంది నీకు అని చెప్పేసి అన్నాను. ఈ ఇదంతా కూడా లీజుకే కాబట్టి గడ్డి అది కూడా వేయడం జరిగిందండి.
ఓకే ఓకే. ఈ గ్రాస్ మొత్తం ఏది పెట్టారు సార్ ఇది?
ఇది ఆ కింద మా కింద దాంట్లో తైవాన్ నేపియర్ పెట్టామండి.
ఓకే, రెడ్ నే పేరు పెట్టుకున్నారు.
ఈ రెండు రెడ్ నేపియర్ పెట్టుకున్నామండి. అవునండి.
ఓకే. ఇప్పుడు పచ్చిగడ్డి ఓన్లీ ఎండుగడ్డి పడుతున్నారు సార్ ఇప్పుడు present?
ఎండుగడ్డి దానా మీదే ప్రజెంట్ రన్ చేస్తున్నామండి.
Present present okay
అంటే పచ్చగడ్డి వేరే చోట ఉంది కానీ ఇంకా అక్కడికి ట్రాన్స్పోర్ట్ కష్టం అయిపోతుందని ఈ టూ మంత్స్కి కొద్దిగా మేనేజ్ చేయడానికి పచ్చగడ్డి ఎండు మీదే, పచ్చగడ్డి ఎండుగడ్డి మీదే సిక్స్ సిక్స్ లీటర్స్ అవుతాయండి గేదెలు.
ఓకే okay అవుతున్నాయి. ఓకే.
అవునండి.
ఒకదానికి ఎంత ఇస్తున్నారు సార్ ఇప్పుడు? దాన విషయానికి వస్తే ఏం వాడుతున్నారు మీరు?
దానా ఇక్కడ మనకి రాజోల మండలంలో మిల్లర్ మిక్చర్ అని చెప్పేసి వాళ్ళు ఇస్తున్నారండి.
ఓకే,
అది వేసిన తర్వాత నుంచి బాగుందండి.
బాగుందా?
రాజోలు దానా షాపు ఒక ఆయన శ్రీనివాస్ గారు అని ఉన్నారు. ఆయన ఇచ్చిన దానా ముందు అందరిలాగే పత్తి చెక్క, మొక్కజొన్న పొట్టు, గోధుమ పొట్టు వాడానండి. దానివల్ల గ్రోత్ లేదు కానీ పాలు అయితే మాత్రం ఇబ్బంది లేకుండా ఉండేవి, టేస్ట్గానే ఉండే, అట్లానే ఉండేది. ఇదైతే ఎప్పుడైతే మనం సజెస్ట్ చేశారో మిల్లర్ మిక్చర్ ప్లస్ మొక్కజొన్న పొట్టు వాడుతున్నాము, దానివల్ల పాలు పెరిగినాయండి.
పాల పెరిగినాయి.
పాలు పెరిగినాయి పాలు పెరిగినాయి బాగున్నాను.
ఫ్యాట్ పర్సెంట్ ఎంత వస్తుంది సార్ ఇప్పుడు?
Fat percentage six point five seven అట్లా వస్తుందండి.
seven. ఓకే. ఇప్పుడు అంటే ఒక హండ్రెడ్ లీటర్స్ అయితే సప్లై చేస్తున్నారు, హండ్రెడ్ plus
ఒక ninety five to hundred litres per day. అంటే మార్నింగ్ కొంచెం ఎక్కువ ఇచ్చి సాయంత్రం ఒక హాఫ్ లీటర్ అట్లా తగ్గిన general ninety five to hundred litres.
పర్ డే తగ్గినాము. అంటే ఎక్కడ సేల్ చేస్తున్నారు సార్? ఇంట్లోకా లేకపోతే మీరు డైరీకా?
మనకి కొన్ని పర్సనల్ ఫ్రెండ్ సర్కిల్లో ఇస్తున్నామండి.
Okay.
Ninety rupees per litre ఇస్తున్నాము. అందరూ కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇస్తారు. మనం ఏమీ ఇంజెక్షన్స్ అట్లా ఏమి ఉండదు, మామూలు పెస్టిసైడ్స్ లేకుండా నైంటీ పర్సెంట్ ఆర్గానిక్లోనే చేస్తున్నాను.
ఓకే.
చేస్తే అలా చేయాలనే, లేదంటే మానేయాలన్నట్టుగానేనండి. ఇంకా ఆ రకంగా కొంచెం స్లో స్లోగా ఎక్కుతున్నాం. ఇంకా ఏమీ పబ్లిసిటీ చేయలేదు.
ఓకే,
ఏమన్నా మీ వీడియో ద్వారాగా జనాలకు తెలిసి ఏమన్నా కొంచెం మనకి ఏమన్నా పబ్లిసిటీ ద్వారా ఏమన్నా వస్తే.
తప్పకుండా సార్. ఇప్పుడు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి. ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా మనం సబ్స్క్రైబర్స్ ఉంటే చూస్తారు.
ఇది నా ఇది నా పా ఓ పాతనావరం Bharatiya Vidya Bhavan school quite opposite అండి.
Okay
Bharatiya Vidya Bhavan international school quite opposite అండి. ఇది
ఓకే, మీ ఫామ్ ఉంటుంది. ఇక్కడ కౌంటర్ సేల్ కూడా ఏర్పాటు చేస్తారా సార్ ఎవరన్నా?
ఇక్కడ కౌంటర్ సేల్ కూడా ఉంటుందండి.
ఉంటుంది, తీసుకెళ్తూ ఉంటారు.
ఈవినింగ్ ఎవరన్నా పేరెంట్స్ వచ్చినప్పుడు తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుందండి.
ఓకే, ప్యాక్ చేసి ఇచ్చి ఇచ్చేస్తుంది.
ఈవినింగ్ టైం ప్యాక్ చేసి ఇచ్చేస్తామండి, ప్యాకింగ్ అండి.
ఓకే ఓకే, ఇప్పుడైతే దాన అయితే మనకు ఒక కే అంటే ఒక గేదెకు వచ్చేసి ఎన్ని కేజీలు ఇస్తారు సార్ మీరు?
మా ఇప్పుడు పచ్చగడ్డి లేదు కాబట్టి morning three K Gs, evening three K Gs compulsory ఇస్తామండి.
Okay, six kgs.
అవునండి. ఇది miller mixture one and half K G, మొక్కజొన్న పొట్టు వన్ అండ్ హాఫ్ కేజీ అండి.
ఓకే,
పచ్చగడ్డి ఎంతవరకు తింటే అంతవరకు మార్నింగ్ ఒకసారి స్టఫ్ చేస్తారండి దీని నిండా, మళ్ళీ సారీ ఎండుగడ్డి, మళ్ళీ ఈవినింగ్ కూడా ఎండుగడ్డి దీని నిండా పెడతారు, మార్నింగ్ దాకా తింటుంది.
ఎండుగడ్డి.
ఏదైతే తినేసింది ఉందో మిగిలిందంతా తీసేసి మళ్ళీ వాటర్ రన్ చేయడం కానీ, మళ్ళీ వాటర్ తీసేసిన తర్వాత పాలు తీసే ముందు దానా పెట్టిన తర్వాతే, దానా తిన్న తర్వాత ఎండుగడ్డి ఇస్తామండి.
ఓకే ఓకే, అవును,
ఇప్పుడు వన్ ఓ క్లాక్ వాటర్ పెడతాం కాబట్టి, అంటే పచ్చగడ్డి ఎండుగడ్డి వేసేస్తే ఇంకా దానా తిందండి, అందుకని అది ముందు సర్వ్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇది పెడతామండి.
తిందా. ఓకే ఓకే, ఇప్పుడు వర్కర్స్ ఏమైనా ఉన్నారా సార్? మీరు నేర్చుకుంటున్నారా ఎట్లా?
వర్కర్స్ ద్వారాగా కొంత నేర్చుకుంటానండి, నాకు నేను తెలిసింది వాళ్ళకు కొంత నేర్పుతూ ఉంటాను.
ఓకే.
వాళ్ళకి కూడా కొంత అనుభవం ఉంటుంది కాబట్టి ఇది బాగాలే, ఇది కొంచెం ఇబ్బంది పెడుతుందండి చూడండి అని చెప్తారు. ఇమీడియట్గా మనకు తెలిసిన డాక్టర్ని పిలవటం, ఏమన్నా చూపించాలంటే చూపించడం, అది అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవటం. కొత్తగా పెట్టే వాళ్ళకి సజెషన్ ఏంటంటే అండి, డాక్టర్ ఒకళ్ళు అందుబాటులో ఉండాలండి, వర్కర్ కూడా మనకి అనుభవం ఉన్న వాళ్ళు ఉండాలండి. అప్పుడే మనం కొంచెం అన్ని రకాలుగా బాగుంటాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం అని చెప్తానండి.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఇప్పుడు డైరీ పెట్టక ముందు ఎట్లా ఉంది, పెట్టిన తర్వాత మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
డైరీ పెట్టకముందంటే ఒకటే రొటీన్ లైఫ్ ఉండేదండి. ఇప్పుడంటే మార్నింగ్ ఫైవ్కి లెగాలి, కంపల్సరీగా వచ్చి చూసుకోవాలి. ఇది ఎప్పుడు అందరూ బాగా అనుభవం ఉన్న వాళ్ళు అందరూ చెప్పేది ఒకటేనండి, మార్నింగ్ మనం పాలు మిల్కింగ్ టైంలో మనం కంపల్సరీగా మనం ఉండాలి, మన ఎదుట మిల్కింగ్ అవ్వాలి. అయిన తర్వాత డిస్పాచ్ తర్వాత సంగతి. మిల్కింగ్ టైంలో కరెక్ట్గా ఇస్తున్నాయా లేదా అనేది మనదండి. వర్కర్ అంటే వర్కర్ ఆయన పని ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు, కానీ గేదె మనల్ని చూసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ప్రతిరోజు కరెక్ట్గా ఇస్తుందా లేదా అప్పుడప్పుడు మెజర్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ అని నేను చెప్తానండి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఉంటానండి నేను, మిగతా టైంలో నా వర్క్ నేను చేసుకుంటానండి.
ఓకే, ఉంటారు.
బిజీ అవుతానండి, చాలా బిజీ అవుతాం.
ఓకే, అంటే మీరు జస్ట్ మనకి ఈ రంగంలోకి ఇష్టంతో వచ్చారు, ప్రేమతో వచ్చారు కాబట్టి.
అదండి ఇష్టంతోనేనండి, కష్టం కూడా ఉంటుందండి. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా చేసుకుంటేనే మనం ఇందులో సర్వైవ్ అవుతామండి. ఓ నాలుగు రోజుల తర్వాత మనం ఏదో స్ట్రెస్ అయిపోతున్నాము, మనకి టైం ఉండట్లేదు, ఫ్యామిలీతో స్పెండ్ చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దీంట్లో రావద్దండి, వస్తే ఇబ్బంది పడిపోతారండి. వర్కర్ మీదే దీన్ని రన్ చేద్దాం అనుకుంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ ఇంపాసిబుల్ అండి. నష్టపోవడానికి మొదటి మెట్టు అదే నేను చెప్తానండి నేను.
ఓకే, సార్ పాలు తీసేటప్పుడు వర్కరే పది తొమ్మిది గేదెలు చూసుకోకుండా మీరు ఏమైనా ప్లా చేస్తున్న పాలు తీయడం చేస్తున్నారు?
నేను ఇంతవరకు నేర్చుకోలేదండి. మిగతా దానా కలపడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొదట్లో నుంచి ఆయనకి సాయంత్రం అయ్యేటప్పటికి నేను సాయం చేస్తానండి.
చేస్తున్నారు. ఓకే,
దానివల్ల ఏంటంటే నాకు అలవాటు అయిపోద్ది. వీళ్ళు ఏంటంటే any case for any reason వీళ్ళు ఒంట్లో బాగోలేకపోయినా ఇంకోటైనా ఇంకోటైనా కూడా మనకి ఆల్టర్నేట్ కూడా చూసుకొని పెట్టుకోవాలండి. అలా అన్నీ ఉంటేనే దీంట్లో కావాలి. సెల్ఫ్ మిల్కింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇంకా హ్యాపీ, మనకి రాదు కాబట్టి దాన్ని నేర్చుకోవాలండి.
హ్యాపీగా ఉంటుంది. అవును.
నేను ఇంకా టైం స్పెండ్ చేయలేదు దాని మీద.
ఓకే
సరే ఇప్పుడు ఇప్పుడే కదా కొంచెం పాలలో పడ్డాయని చెప్పేసి ఇంకా దాని జోలికి వెళ్ళలేదండి.
ఓకే
పర్టికులర్గా ఇంకొక గేదెని సెలెక్ట్ చేసుకొని దానికి ఇంకా పాలు మిల్కింగ్ అలవాటు చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు చూ ఇప్పుడు గేదెలు కొనడానికి వెళ్ళినప్పుడు మీకు కొంచెం సెలెక్షన్ అనేది కొంచెం కనబడుతుందా సార్? ఇప్పుడు అర్థమవుతుందా?
ఫస్ట్ వన్ టూ టైమ్స్ చూశానండి. ఎప్పుడైతే తెచ్చిన తర్వాత రెగ్యులర్గా ఈ గేదెని చూడటం అలవాటు అయిపోయిందో ఇప్పుడు గేదెని చూస్తే ఇది అవుతుందా లేదా అనేది చెప్పే అనుభవం వచ్చింది. అది అది ఇష్టం మీద కాబట్టి మనకు తెలుసుకోవడం మీద వచ్చిందండి.
వచ్చింది. ఓకే,
ఈ గేదెకి ఎంత వెలకట్టచ్చు అన్న ఇదిని కూడా మనం తెలిసిపోతుంది.
తెలిసిపోయింది. ఓకే, ఇప్పుడు ఎంత సార్ బీహార్ వర్కర్కి ఎంత ఇస్తారు మంత్లీ?
ఈయనకి పద్దెనిమిది వేలు జీతం ఇస్తానండి.
ఓకే
అంటే పదహారు నుంచి పద్దెనిమిది వేలు ఇస్తారండి. కాకపోతే ఈయన బాగా చేస్తాడన్న ఉద్దేశంలో పద్దెనిమిది వేలు ఇస్తాను. వారానికి రెండు వేలు తీసు రెండు వందలు తీసుకుంటారు ఆయన చ ఖర్చులకి వాటికి.
ఓకే ఓకే. ఇక ఉండడానికి గ్యాస్.
గ్యాస్ స్టవ్ అది మనం ఇస్తామండి.
ఓకే, ఉండడానికి రూమ్ కూడా ఫ్యామిలీ అండి వాళ్ళు?
ఉండడానికి రూమ్ ఇస్తామండి. కరెంటు అన్నీ.
ఫ్యామిలీ
ఫ్యామిలీ లేదండి, వాళ్ళ అబ్బాయి ఎవరు వస్తే సెలవులకి వస్తే ఉన్నాడండి.
ఉన్నాడా? అచ్చా అచ్చా, ఓకే.
ఇంకా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వేరే వాళ్ళని పెట్టి, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడ ఎక్కడో పనిచేస్తున్నాడంట, వాళ్ళ అబ్బాయిని పెట్టి వెళ్తాడు.
ఓకే, ఇప్పటికైతే అంతా మనం మొదలుపెట్టింది యాభై రోజులే కానీ అంతా మంచిగానే ఉంది,
అదండి. ఇబ్బంది లేకుండా అయితే నడిచిపోతుందండి.
నడిచిపోతుంది.
ఇంకా ముందు ముందు ఇంకా కొంచెం గేదెలు పెంచుకోవటంలో కానీ, పాలు బయట సేల్ చేసుకోవటంలో కానీ మేము అభివృద్ధి చెందితే ఇంకా కొంచెం లాభాల దాంట్లో ఉంటామని చెప్తాను.
ఓకే, మీ ఫామ్ పేరు ఒకటి పెట్టేసి కొంచెం పాంప్లెట్స్ కానీ అట్లా మీ మార్కెటింగ్ చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా మీ ఫామ్కి వస్తారు.
అదండి.
ఎందుకంటే చూడడానికి చాలా బాగుంది సార్ ఇక్కడ ప్రశాంతంగా.
అవునండి, అవును,
మీరు ఆరోగ్యం మొత్తం టోటల్గా చాలా బాగుంది కాబట్టి మీరు ఎలాంటి మెడిసిన్స్ ఇంజెక్షన్స్ ఏమి ఇవ్వట్లేరు కాబట్టి పాలు వచ్చి తీసుకెళ్తారు.
అవునండి, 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 అవునండి. అంతేనండి. ఇక్కడ ఉంటే ఏంటంటే మనకి అన్నీ కరెక్ట్గా తీస్తున్నారా లేదా అన్నది తెలుస్తుందండి. ఎప్పుడైతే మనం ఉంటున్నామన్న భయం వాళ్ళకు ఉంటుందో మోసం చేయడం కానీ, దాన్ని తీయపోవటం కానీ, దానికి ఇది చేయటం కానీ ఉండదండి.
అవును, ఉండదు, ఉండాలి. అవును.
వేరే వేరే అయితే కొంచెం దెబ్బలు కొట్టేస్తారు కానీ ఈయన అసలు ఒక దెబ్బ వేయటం అనేది మేము ఇప్పుడు దాకా గేదెల మీద ఒక చూడలేదండి. అంత ఇదిగా ఆయన కూడా చూసుకుంటాడండి.
ఓకే ఓకే సార్, మీ ఫామ్ ఇంకా సక్సెస్ కావాలి. మళ్ళీ మీ మీ ఫామ్కి విజిట్ విజిట్ అవుతాను నేను. మళ్ళీ ఒక ఇంటర్వ్యూ చేద్దాం. Thank you, thank you sir.
తప్పకుండా అండి. అందరికీ నమస్కారం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.